Hi friends, welcome back to my channel. Triple IT under RGUKT Andhra Pradesh సంబంధించి 4 కాలేజీలు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. Triple IT Nuzvid, RK Valley, triple IT Ongole మరియు ట్రిపుల్ IT Srikakulam. అయితే ఈ ట్రిపుల్ IT under RGUKT పైన చెప్పిన 4 క్యాంపస్లో సీట్ రావాలంటే 10th క్లాస్లో ఎన్ని మార్కులు రావాలి, గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకైతే ఎన్ని మార్కులు రావాలి, అలాగే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి ఎన్ని మార్కులు రావాలి, వాళ్ళు క్యాస్ట్ పరంగా చూసినట్టయితే ఎస్సీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, ఎస్టీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, బీసీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి, అలాగే ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి అనే అంశాలపైన ఎంతోమంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ నాకు ఎన్నో డౌట్స్ అడుగుతున్నారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, ట్రిపుల్ ఐటీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎవరికి అనుకూలంగా ఉంటాయి, అక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ప్రస్తుత పరిస్థితులు ఏంటి, హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ల్యాబ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి అంశాల గురించి అక్కడ చదువుతున్న విద్యార్థులతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అంతే తప్ప మార్కులు వచ్చేసాయి కదా అని చెప్పేసి గుడ్డిగా వెళ్ళి అక్కడ మాత్రం జాయిన్ అవ్వద్దు. అన్ని విషయాలు మంచి చెడు తెలుసుకొని మాత్రమే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ ట్రిపుల్ ఐటీల గురించి చాలామందికి అవగాహన లేదు. మీ తల్లిదండ్రులు కానీ మీరు కానీ ఎన్నో కలలు కంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది పైన చెప్పిన 4 triple ITs under RGUKT Andhra Pradesh state గవర్నమెంట్కి సంబంధించినవి. ఈ ట్రిపుల్ ఐటీస్ వేరు, సెంట్రల్ లెవెల్లో ఉండే ట్రిపుల్ ఐటీస్ వేరు. ఈ రెండు ట్రిపుల్ ఐటీస్ ఒకటే అని చాలామంది అనుకుంటారు. ఇవి వేరు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న ట్రిపుల్ ఐటీస్ వేరు. కాబట్టి ఇలాంటి అంశాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. మిత్రులారా, గత సంవత్సరం కటాఫ్ మార్కులు మనం చూసినట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఒక్కసారి ఈ కటాఫ్ మార్కులు మీరు కూడా చూసుకోండి. కేటగిరీ వైజ్గా ఉన్నాయి. OC, BCA, BCB, BCC, BCD, BCE, SC, ST, EWS. ఇక్కడ Nuzvid campus, RK Valley, Ongole, Srikakulam. Nuzvid క్యాంపస్లో చూసినట్టయితే ఓసీ వాళ్ళకి 594, BCA 594, BCB 589, BCC 588, BCD 595, BCE 588, SC 586, ST 578, EWS 593. అలాగే రిమైనింగ్ క్యాంపస్ కూడా ఒకసారి చూసుకోండి.
ఈ కటాఫ్ మార్కులకి ఒక 20-30 మార్కులు తక్కువ వచ్చినా సరే అప్లై చేసుకోండి. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ వరకు మాత్రమే, ఇది కూడా అందరు గమనించండి.
మిత్రులారా, 10th class తర్వాత ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అయితే మీ భవిష్యత్తు బాగుంటుంది, అసలు ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇలాంటి అంశాల గురించి నా సలహాలు మీకు కావాలనుకుంటే, నాతో నేరుగా మీరు మాట్లాడాలనుకుంటే నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నాతో నేరుగా మాట్లాడండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ పైన ఇచ్చాను. ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారో వాళ్ళందరికీ డిప్రివేషన్ స్కోర్ కింద అంటే అదనంగా 24 మార్కులు కలుపుతారు. ఇది అందరూ గమనించండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ స్కూల్లో ఎవరైనా ఒక పిల్లోడు చదువుకొని వాళ్ళకి 570 మార్కులు వస్తే డిప్రివేషన్ స్కోరు అంటే 24 మార్కులు అదనంగా కలిపితే 570 + 24 అంటే 594 వచ్చినట్టే. సింపుల్గా మీకు చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి డిప్రివేషన్ స్కోర్ కింద 24 మార్కులు అదనంగా కలుపుతారు. ఆల్రెడీ ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఆ సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ పైన చెప్పిన కట్ ఆఫ్ మార్క్స్ ఆధారంగా మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. మీ అందరికీ ఆల్ the best. ఏది ఏమైనా సరే ఎవరికి ఏ క్యాంపస్లో వచ్చే అవకాశాలు ఉన్నాయో వీలైతే ఆ క్యాంపస్కి వెళ్ళి అక్కడ చదువుతున్న స్టూడెంట్స్తో మాట్లాడిన తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీరు ఎవరిని నమ్మొద్దు. స్కూల్లో మీ టీచర్స్ చెప్పిన మాటలు కూడా నమ్మొద్దు. ఎందుకంటే మీరు 10th క్లాస్లో టాపర్స్ అనే సంగతి మీరు మరవద్దు. మిత్రులారా, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏది ఏమైనా సరే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవుదామనుకునే వారు నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి నా వీడియో చూసి ఒక మంచి నిర్ణయం తీసుకోండి.